గారు బద్రి సినిమాతో మన తెలుగు తెరకు అయితే ఎంట్రీ ఇచ్చి మొదటి సినిమాతోని ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది ఇంకా ఆ మూవీ టైంలోని పవన్ కళ్యాణ్ గారితో ప్రేమలో పడిన రేణుదేశయ్య ఆ తర్వాత పెద్దగా సినిమాలు చేయలేదు అలాగే రెండు వేల ఎనిమిదిలో ఈ జంట పెళ్లి చేసుకున్నారు వీళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు పెళ్ళైన ఫోర్ ఇయర్స్కే వీళ్ళిద్దరు విడిపోయారు విడాకులు గల కారణాలని గతంలో రేణుదేశయ గారు చెప్పినప్పటికీ ఎవరు కూడా ఆమెని పెట్టించుకోలేదు అసలు ఇప్పుడు కూడా ఆమె మీద సో మళ్ళీ ఏదో ఒక కామెంట్స్ వస్తూనే ఉంటాయి అయితే విడాకులు తర్వాత పిల్లలు తీసుకుని వెళ్ళిపోయిన ఆమె త్రీ ఇయర్స్ బ్యాక్ మళ్ళీ హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు ఇంకా అయితే రీసెంట్గానే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్లో గెలిచిన సంగతి మనందరికీ తెలిసిందే ఇంక ఈ టైంలో ఒక అభిమాని వదిన గారు మీరు కొన్ని ఇయర్స్ ఓపిక పట్టి ఉంటే బాగుండేది ఒక దేవుడిని వివాహం చేసుకుని తన అంతరంగం తెలియకుండానే వెళ్ళిపోయారు కానీ ఆయన విలువ ఈ రోజు తెలుస్తుంది అంటూ కామెంట్స్ పెట్టారు ఇంకా ఆ కామెంట్కి రేణుదేశీయ గారు ఇప్పుడైతే కోపం తెచ్చుకున్నారు ఎప్పుడూ లేని విధంగా రియాక్ట్ అయ్యాడు మీకు కొంచెం కూడా బుద్ధి ఉంటే ఇలా చెప్పేవారు కాదు ఆయన నన్ను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారు కానీ నేను కాదు దయచేసి ఇంకా టార్చర్ చేయకండి ఇలాంటి కామెంట్స్ పెట్టకండి అంటే ఘాటుగానే స్పందించారు రేణుదేశీయ గారు ఇంకా రేణుదేశీయ గారు పెట్టిన కామెంట్ ఇప్పుడు నటింట్లో వైరల్గా మారింది